దేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్య బోధక నిన్న ముగించేటప్పుడు స్వామి ఇచ్చినటువంటి సందేశం, పరుల యొక్క క్షేమమును ఆనందమును అనుకూలములను లక్ష్యమునందుంచుకొని సేవలు ఆచరించినప్పుడే
ఇది పైకి రాకుండా ఇది కిందకు వస్తుంది అంటే ఎట్లా? ఇట పైకి రాకుండా అదే సౌండ్ చూడాలంటే
దివ్యత్వం అవుతుంది అన్నారు. ఈరోజు ప్రజలను తోలటం సులభం, లీడ్ చేయడం కష్టం. ముఖ్యంగా మీరు ప్రతినిధులుగా ఇక్కడ చేరినప్పుడు దీనిలో అధికార స్థానమును బట్టి చేపట్టిన వారుగా ఉండటం చేత ప్రతిక్రియ యందు అధికారులు ముందంజ వేయటానికి తగిన కృషి సల్పాలి.
అటు కూడా వస్తుంది, అటు ఇటు తిప్పొచ్చా? దీనికి దూరం అయితే కష్టం.
మొట్టమొదట మనము చేసి పరులకు చెప్పటంలో తగిన బలమును సంపాదించాలి. మొదట మనం చేసి పరులకు చెప్పాలి. అప్పుడే దీని యొక్క ప్రభావము సమాజమునందు దేశమునందు కొంతవరకు ప్రకటింపబడుతుంది. అనగా ముందు మనం చేసింది ఏదైతే చేస్తామో అదే ఇతరులను చేయమని చెప్పాలి, ఆచరించి చెప్పాలి అనేది. కేవలము చెబుతూ మాత్రమే పోతూ చేయకుండా ఉండినట్లయితే ఇతరులు దీనిని అనుసరించడంలో కానీ ఆచరించడంలో కానీ వారికి ఏమాత్రం ఉత్సాహం ఉండదు. కనుక లీడ్ చేసేవాడు ఎప్పుడూ కూడా తాను పనిని ఆచరిస్తూ ఉన్నట్లయితే తన ఉన్న పరివారం కూడా అలా పనిచేస్తారు. ఇంతకాలం గడిచినది ఏదో గడిచినది, పాస్ట్ is past, దానిని మనం విచారించనక్కర్లేదు. ముందు జరగబో దానికైనా మనము కొంత జాగ్రత్తగా పెద్దలు, అధికార స్థానము చేపట్టిన వారు, కార్యకర్తలు ఆచరించుటకు సంసిద్ధులుగా ఉంటారని ఆశిస్తున్నాను. మనము ప్రజలను తోలటం సులభం, కానీ లీడ్ చేయడం కష్టం. ఏ కార్యక్రమానికైనా ప్రజలను పోగేయటం కష్టం, తేలికే, ఏదో వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి తీసుకురావచ్చు. కానీ వాళ్ళని జాగ్రత్తగా ప్రవర్తించేటట్లుగా, క్రమశిక్షణగా ఉండేటట్లుగా చేయడం, లీడ్ చేయడం కష్టం. మనం లీడ్ చేసేదానికి కొంత శ్రమగా ఉంటుంది. అలాంటి దానికి మనము అధికార స్థానాన్ని చేపట్టినప్పుడు కొంతవరకు శ్రమపడి అయినా సాధించడానికి కోరుకోవాలి. కనుక మన కార్యకర్తలు నగర సంకీర్తనల యందు ముందంజ వేసి వెనుక వచ్చే వారికి ప్రోత్సాహములు అందించే ప్రయత్నానికి సంసిద్ధంగా ఉంటుండాలి. ఎవరి కోసం ఈ నిబంధనలు నియమిస్తున్నాము? స్వామి కోసం కాదు, ప్రపంచం కోసం కూడా కాదు, నీ ధన్యత కోసమే, పవిత్రమైన భారతీయ సంస్కృతిని నిలబెట్టడం కోసమే ఈ నియమములను పాటించవలెను. సుంకము చెల్లించడమే బలి యొక్క తత్వము.
నిరంతరము మానవుడు స్వార్థము స్వార్థము, ఈ స్వార్థము లోపలనే తన జీవితమును వ్యర్థము గావించుకుంటే ఇంకా పరమార్థమును తాను ఏనాడు చేపట్టేది? నిరంతరము ప్రకృతి నుండి మనము పుచ్చుకునే లోపలనే సిద్ధముగా ఉంటే ఇంకా ఇచ్చుకునేది ఎప్పుడు? ఈ ప్రకృతి ద్వారా మనము అనుభవించిన ఆనందమునకు ప్రకృతికి కొంత కృతజ్ఞత చూపనక్కర్లేదా? మనం ఇల్లు కట్టుకుంటే మున్సిపాలిటీ వారి ఇంటికి ట్యాక్స్ వేస్తున్నారు. దానికి నీరు సంబంధము పెట్టుకుంటే నీటికి ట్యాక్స్ వేస్తున్నారు. కరెంటు పెట్టుకుంటే దానికి బిల్లు పంపుతున్నారు. నీరు తెచ్చుకుంటే ట్యాక్స్ కడుతున్నాం. హద్దులో ఉన్న గుడిసెకే ట్యాక్స్ కడుతున్నాం. ఇంటిలో 2 దీపములు పెట్టుకున్న దానికి బిల్లు చెల్లిస్తున్నాం. మరి ఇంత ప్రపంచమునకు వెలుతురిచ్చిన భగవంతునకు, ఇంత ప్రపంచమునకు నీరిచ్చిన భగవంతునకు, ఇంత ప్రపంచమును సృష్టించిన భగవంతునకు ఏమి ట్యాక్స్ కడుతున్నామో ఆలోచించామా? దీనికి వేదములందు బలి అన్నారు. బలి అనగా సుంకము. బలి ఇవ్వటం అనగా ఒక ప్రాణిని కొట్టడం కాదు, సుంకము చెల్లించటమే బలి యొక్క తత్వము. ఈ పవిత్రమైన వేద సూక్తులను మనము కొంతవరకునైనా అర్థము చేసుకుని మనకు తెలిసినంత వరకు సక్రమమైన మార్గం అవలంబించుట సరైన సాధనగా రూపొందించుకోవచ్చు. ఇంతేకాక మన సంస్థల యందు ఈనాడు కొన్ని కొత్త నిబంధనలు నిర్ణయించుకున్నాం. మన ఐశ్వర్యము సద్గుణములే మన ఐశ్వర్యం. సత్యసాయికి ధనముతో సంబంధం లేదు, మీ గుణముతోనే సంబంధము. మనము భజన మండలి అని స్థాపించాం, సత్సంగములని స్థాపించాం, స్టడీ సర్కిల్స్ అని స్థాపించాం. అన్నీ కూడాను కొన్ని రకములైన సాధన మార్గములు. మనం భజన చేస్తున్నాం, నగర సంకీర్తన చేస్తున్నాం. భజనలు చేయటానికి, నగర సంకీర్తన చేయటానికి డబ్బెందుకు? బాల వికాస్ మనం స్థాపించాం. బాల వికాస్ బాలురు సిద్ధంగా ఉంటున్నారు, ఉపాధ్యాయులు సిద్ధంగా ఉంటున్నారు. దీనికి ధనముతో అవసరం ఏముంది? కనుక చిన్న విషయాలకంతా ధనము ప్రోగు చేసుకోవడం, సత్యసాయి సంస్థల పేరుకు అప్రతిష్ట తెప్పించడం, ఇది భక్తులకు సరైన మార్గము కాదు. ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణములు మానక హెచ్చును. ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణములు మానును వేమ అన్నారు. ఈ ధనము చేత ఆత్మిక ధనము, ఆధ్యాత్మిక ధనము మనం కోల్పోతున్నాము. మన నిజమైన ఐశ్వర్యము సద్గుణములే. మన యొక్క సంపద సత్ప్రవర్తనే, మన యొక్క సిరి సదాచారమే. ఈ మూడింటిని మనము హస్తగతము చేసుకున్నప్పుడు లక్ష్మి మన హృదయ స్థానములో నిలిచిపోతుంది. పక్షివాహన హరికి లక్ష్మి వక్షమునందే ఉండగా భిక్షమెత్తుట ఎలా?
ఏమిటి భిక్షమెత్తాడు? ప్రేమ, ప్రేమ, ప్రేమ. కనుక ప్రేమను ఇచ్చి పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ భజన మండళ్ళు కానీ సమితులు కానీ ప్రత్యేకంగా బహిరంగ సభలు జరపాలని ఆశించినప్పుడు ఆ రాష్ట్రములో ఉన్న సత్యసాయి ట్రస్టును సంప్రదించండి. అంతేగాని చందాలకు మీరు ఏమాత్రము పూనుకోకూడదని ఈ సమావేశంలో మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నాను. సభ పెడుతున్నాం, డబ్బులు ఇవ్వండి అని ఎటువంటి కార్యక్రమానికి కూడా డబ్బులు వసూలు చేయకూడదు అని స్వామి హుకుం జారీ చేశారు. ఈ విషయాన్ని ఈనాడు మీరు గట్టిగా నిర్ణయించుకోవలసిన అవసరం ఉంటున్నది. ఈ విధమైన నిబంధనలతో మీకు కూడా అధిక భారం ఉండదు, మానసిక అశాంతి చెలరేగదు. సందేహములు పడటం మానవుని యొక్క స్వభావమే. ఇక్కడ సత్యసాయి సేవా సమితి ఒకటి ఉంటున్నది, సత్యసాయి మహిళా విభాగం ఉంటున్నది, సత్యసాయి భజన మండలి ఉంటున్నది, సత్యసాయి సేవాదళం ఒకటి ఉంటున్నది, అలాగే సత్యసాయి బాల వికాసం ఉంటున్నది. ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఐదులో ఎవరు పెద్ద అని పోట్లాడుతున్నారు. ఉన్నదాన్ని ఉన్నట్టు చెప్తున్నారు స్వామి. ఇప్పుడు ఈ 5 వేళ లోపల ఏది ముఖ్యమైనదని ఎవరు నిర్ణయింపగలరు? ఐదు కూడాను అవసరమే. మహిళా విభాగం అవసరమే, మరి భజన మండలి అవసరమే, సేవాదళం కూడా అవసరమే, అన్నీ అవసరమే. ఐదు కూడాను చేర్చినప్పుడే ఒక్క కార్యాన్ని మనము సాధించగలము. పోనీ సత్యసాయి సేవా సమితి ప్రధానమని ఈ నాలుగు మూసుకుంటే ఈ చెయ్యి ఏమైనా పని చేయగలదా? లేక మహిళా విభాగమే ప్రధానం అనుకుంటే ఈ ఒక్క వేలుతో ఏ పని చేయగలదు? దివ్యాత్మ స్వరూపులారా, ఏ సమావేశము జరిగినప్పటికీ అందరు కూడాను ఏకమై భజన వారు ఉండాలి, సేవాదళం ఉండాలి, మహిళా విభాగం ఉండాలి, సమితి వారు ఉండాలి. అందరూ చేరినప్పుడే చక్కగా మంగళవంతముగా పవిత్రమైన రీతిగా ఫలవంతముగా కాగలదు. కనుక ఈ విధమైన అహంకారమునకు ఏ విధమైన అవకాశం ఇవ్వకుండా చూసుకోవాలి. అహంకారం అనే దుర్గుణము కిరీటము వంటిది. ఈ కిరీటమును మనము ఏమాత్రము ఆశించకూడదు. నిరంతరము మనము సేవకులుగానే ఉండాలి. అందరూ ఏకోన్ముఖులై కార్యసిద్ధికి కంకణము కట్టుకోవాలి. ముఖ్యంగా ఇందులో శ్రద్ధ భక్తితో పాల్గొనేవారు అత్యవసరంగా ముందంజ వేయాలి. ఏకోహం బహుశ్యాం అనే ప్రపంచంలో అనేక మంది మహర్షులు ఒకే సత్యమును అనేక రూపంలో చూచినారు. ఏకం సత్ విప్రాహ బహుదా వదంతి. చూచినది ఒక్కటే, సత్యము ఒకటే, దాని స్వరూపములు అనేకం. ఈ విధముగా మన సత్యసాయి సంస్థలు ఎక్కడికి పోయినప్పటికీ దేశమునకు సమాజమునకు సహాయకారులుగా నిలిచే వ్యక్తులుగా మనము తయారవ్వాలి. త్యాగము చేతనే అమృతత్వ సిద్ధి. ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు అనేటువంటి నియమము మనము ఏమాత్రము పాటించకూడదు. ఈ పనే చేయాలి, ఈ పని చేయకూడదు అనేటువంటి నియమం మనం ఏమాత్రము పాటించకూడదు.
ఏదో సత్యసాయి సేవాదళ వారు పుట్టపర్తిలో లెట్రిన్ ట్యాంకులు కూడా శుభ్రం చేసేవారు అన్నమాట. ఏదైనా మనకు అవసరం వచ్చినప్పుడు నిత్య జీవితములో ఇతరులకు ఆదర్శముగా నిలిచడానికి ప్రాణం ఇవ్వటానికైనా సంసిద్ధంగా ఉండాలి. అప్పుడే మనకు నిజమైన అమృతత్వం ప్రాప్తిస్తుంది. న కర్మణ న ప్రజయ ధనేన త్యాగేనైకే అమృతత్వం మనసు. అనగా ప్రజాబలంగా, ధనబలం కానీ, పదబలం కానీ ఏది కూడా మనిషిని అమృతత్వానికి తీసుకుపోదు. ఒక త్యాగమే అమృతత్వానికి తీసుకెళ్తుంది. ఈ అమృతత్వం అనేది ప్రాప్తించాలంటే త్యాగంతోనే ఈ పవిత్రమైన యోగం మనకు ప్రాప్తిస్తుంది. కనుక నిరంతరము సేవకులుగా మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఈ సేవాదళాలు తీసుకోండి. ఈ సేవాదళంలో 18 సంవత్సరముల నుండి 35 సంవత్సరం వయసు వరకు పూర్వం ఉండేవారు. కానీ ఈ సమావేశంలో 16 సంవత్సరం నుండి ఆపై హద్దు లేకుండా పెట్టినాం. ఎందుకనగా అందరికీ సేవ చేసే అవకాశం అందించాలని. పరక పుల్ల కూడా పన్ను గుచ్చుకోవటానికి పనికి వస్తుంది. ప్రాణమన్న జీవి పనికిరాదా? పనికిరాడా? ఎవరికెవరి శక్తి సామర్థ్యములను అనుసరించి వారు సేవలు అందించేందుకు సత్యసాయి సంస్థల్లో పాల్గొనేటందుకు ఎట్టి అభ్యంతరం ఉండదు. అయితే మీరు మరొక విషయం వేరుగా భావించవద్దు. మనము చిన్న చిన్న మొక్కలుగా ఉంటున్నాము. ఈ మొక్కలుగా ఉంటున్నప్పుడు ఏ విధమైన ప్రమాదములు సంభవించకుండా కొన్ని నిబంధనలు పెట్టుకోవటం అవసరం. కాబట్టి ఒక సంస్థ అంటే తప్పనిసరిగా దానికి ఒక బైలా, నిబంధనలు పాటించాలి. మరి దానికి ఒక అధికారులు ఉండాలి. అయితే అధికారులు గర్వంతో ఉండకూడదు, సేవాభావంతో ఉండాలి అని సత్యసాయి సేవాదళ వారికి నిబంధనలు, నియమములు ఎంత అవసరమో ఈ ఉపన్యాసము ద్వారా పక్కనించారన్నమాట. సాయిరామండి.